Hi friends, welcome to my channel. నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మా ముద్దుల మనవరాలు కొండ్రగుంట లియాన్షి జన్మదిన వేడుకల సందర్భంగా ఈ వీడియో తయారు చేయడం జరిగింది. ఈ వీడియోను మీరు అందరూ కూడా ఆదరించి చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా సింపుల్గా, గ్రాండ్గా మా గృహంలోనే ఈ యొక్క జన్మదిన వేడుకల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి గాను మా బంధుమిత్రులను అందరినీ కూడా, చుట్టూ పరివార ముఖ్యమైనటువంటి వ్యక్తులను అందరినీ కూడా ఆహ్వానించి మా మనవరాలను ఆశీర్వదించడం జరిగింది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
మా పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు.
కలతలన్నీ కరిగిపోగా కలిసి మెలిసి మురిసే రోజు.
పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు.
చిందులు వేసే మా పాప కంటికి విందులు చేయాలి. చిందులు వేసే మా పాప కంటికి విందులు చేయాలి.
పెరిగి పెద్దదై చదువులు చదివి పెద్దల మన్నన పొందాలి. మా పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు.
మల్లెలలోని చల్లదనాలు మనసులలో విరబూయాలి. మల్లెలలోని చల్లదనాలు మనసులలో విరబూయాలి.
మమతల దివ్వెల నవ్వులతో, మమతల దివ్వెల నవ్వులతో మన ఇల్లంతా వెలగాలి.
మా పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు. ఎవ్వరికీ తల వంచకనే, ఎన్నడు నిరాశ చెందకనే. ఎవ్వరికీ తల వంచకనే, ఎన్నడు నిరాశ చెందకనే.
ఆత్మగౌరవం పెంచుకొని అడుగు ముందుకే వేయాలి.
మా పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు.
కలతలన్నీ కరిగిపోగా కలిసి మెలిసి మురిసే రోజు.
పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు. మా పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు.
కలతలన్నీ కరిగిపోగా కలిసి మెలిసి మురిసే రోజు.
పాప పుట్టిన రోజు మరపురాని పండగ రోజు.